మనకు తెలియక చేసే అమంగళకరమైన పనులు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ల కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్లడం మంచిది కాదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. బట్టలని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఏమాత్రం ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. మహిళలు మంగళ సూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచరాదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. పెరుగును, ఉప్పును అప్పుగా ఇవ్వరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచి ముఖంతో అద్దంలో చూసుకొనరాదు. వేడి వేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. ఒంటి కాలిపై నిలబడకూడదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. చేతి గోళ్లను కొరకరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండపెట్టకూడదు. వెంటనే కడుక్కోవాలి. కాళ్ళు కడిగేటప్పుడు పాదాలు శుభ్రంగా కడుక్కుని మడమలు తప్పనిసరిగా తడిసెలా కడుక్కోవాలి. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకుని కూర్చోరాదు. గడప ఇవతల నిలుచుని భిక్షను వేయరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు, కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. శుభానికి వెళుతున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోప వాదనలు చేయరాదు. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. వెంటనే అవి తీసేయాలి. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. చూపుడు వేలితో బొట్టు పెట్టుకోరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంది. భార్య భర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.